హాయ్ అండి, ఈరోజు మన కాడ ఉన్నటువంటి సెకండ్ హ్యాండ్ మొబైల్స్, 5G mobiles, 4G mobiles ఎక్కువ 5G ఉన్నాయి. ఈరోజు అయితే మాత్రం 4G చాలా తక్కువ ఉన్నాయి. ఓన్లీ 5 మొబైల్స్ మాత్రమే 4G mobiles ఉన్నాయి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 మొబైల్స్ 5G ఉన్నాయి. 5G mobiles చూద్దాం ఒక్కసారి. Vivo V29e 8 GB 128 17,999 రూపాయలు. చాలా నీట్ కండిషన్ ఉంది, వ్యారంటీ పీరియడ్ ఉంది. Vivo V29 8 GB 128 22,999, warranty condition ఉంది. ఇంకా ఐక్యూలో వచ్చేసరికి ఈ మోడల్ Z5 5G model.
Rupees 9,000 received on PhonePe.
So ఇది వచ్చేసరికి 12,000 రూపాయలు పడుతుంది. 12,000 రూపాయలు. చాలా నీట్గా ఉంది చూడండి, చాలా నీట్గా ఉంది. వారంటీ ఓవర్. ఇది జస్ట్ 10 డేస్ ఫోన్ అండి. 12 GB 256 GB 8 and మార్కెట్లో లేటెస్ట్ మోడల్ ఎడ్జ్ 50 ఫ్యూజన్ 22,000. కొత్తదైతే 25,000 రూపాయలు ఉంటుంది. జస్ట్ 10 డేస్ ఓల్డ్, ఫైనాన్స్డ్ కాదు, క్యాష్ బిల్ అండి. చాలా నీట్గా ఉంది ఫోన్ అయితే. కలర్ కూడా లావెండర్ కలరు, చాలా హైలైట్గా ఉంది. ఫోన్ అయితే మాత్రం సింప్లీ సూపర్ ఉంది. జస్ట్ చిన్న గీత కూడా లేదు. ఏంటంటే అతనికి వేరే ఫోన్ వాడాలన్న పిచ్చిలో ఇది అమ్మాడు అంతే, ఐఫోన్ వాడాలన్న పిచ్చిలో. సో నెక్స్ట్ వచ్చేసరికి iQOO Z6, iQOO Neo 6 sorry, 8 GB 128 16. ఇంకొకటి ఉంది చూడండి, iQOO Neo 6 15. Vivo V30 8 GB 256 GB 25,000. Just ఒక 3 మంత్స్ ఫోన్ ఉంటుంది, 3 to 4 months below. ఇక్కడ చూడండి, కెమెరా పైన చిన్న గీత ఉంది అంతే. ఇంకా దాని ఫోన్ దానికోసమే ఇది అమ్మారు. T2X 8 GB 128 11,000. Vivo V29 just seal cut లాగా ఉంటుంది. ఫోన్ అయితే మాత్రం అల్టిమేటు, మామూలుగా ఉండదు. వ్యారంటీ పీరియడ్ కూడా ఉంది. F23 Oppo 8 GB 256 GB 14,000, warranty period ఉంది. సో ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఉన్న సెకండ్ హ్యాండ్ ప్రతి ఒక్కటి కూడా ఒక 3 ఫోన్స్ తప్ప వ్యారంటీ, 1, 2, 3, ఈ 3 ఫోన్స్ తప్ప, ఈ 3 ఫోన్స్ కూడా వ్యారంటీ ఉన్నాయి. ఇది దీని తప్ప 3 2 కూడా వ్యారంటీ కండిషన్లో ఉంది. వ్యారంటీ అంటే తక్కువలో ఉంది, 1 మంత్ అట్లా ఉంది. సో మిగతా అన్నీ కూడా వ్యారంటీ పీరియడ్లోనే ఉన్నవి, చాలా నీట్గా ఉన్నాయి. తర్వాత ఇది 1 ఇయర్ వ్యారంటీ అండి. మొత్తం కూడా సీల్ బాక్స్, ఫ్రెష్ బాక్సులు. ఏంటంటే 4 GB 64 GB 8,000 ఉంటుంది. కొత్తది 11,000 అయింది. బాక్స్ ఏంటంటే నీట్గా రాదు. ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ బాక్స్ చూడండి, డ్యామేజ్ ఉంది. దాని వలన నీకు సెకండ్ హ్యాండ్ మొబైల్ అయింది ఇది అంతే. మొత్తం కూడా ఫ్రెష్ స్టాక్ ఇదంతా కూడా 8,000, 1 ఇయర్ వ్యారంటీ కూడా ఉంటుంది ఇది కంపెనీ నుంచి. సో ఇవి మన దగ్గర ఉన్న ఈరోజు సెకండ్ హ్యాండ్ మొబైల్స్. ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. మా అడ్రస్ మీకు తెలుసు కదా, SURENDRA MOBILES, Allagadda, Nandyal జిల్లా. ఒక్కసారి మా ఫోన్ నెంబర్ కూడా ఇదిగోండి, మా ఫోన్ నెంబర్ కూడా ఇది, SURENDRA MOBILES Allagadda మా ఫోన్ నెంబరు. మాకు యూట్యూబ్లో వీడియోస్ వస్తుంటాయి, ఫేస్బుక్లో వీడియోస్ వస్తాయి, ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ వస్తాయి, అన్నీ కూడా SURENDRA MOBILES అనే ఉంటుంది. సో మీరు ఎవరైనా కావాలనుకుంటే మాకు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మీకు కొరియర్ చేయమంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఏంటంటే క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు మా దగ్గర. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేస్తే మాత్రమే కొరియర్ చేస్తాం, లేదంటే కొరియర్ చేయమండి. మీరు క్యాష్ ఆన్ డెలివరీ కోసం అయితే దయచేసి మాకు కాల్ చేసి కూడా మనం చేయలేం కాబట్టి వేస్ట్. సో మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి డెలివరీ కావాలంటే మాత్రం 100% 200% ట్రస్ట్గా ఇస్తాం. ఇంకోటి ఏంటంటే మన దగ్గర సెకండ్ హ్యాండ్ మొబైల్కి 1 మంత్ చెకింగ్ వ్యారంటీ ఉంటుంది. 1 మంత్ పీరియడ్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే మనం పీస్ టు పీస్ రిటర్న్ తీసుకొని కొత్తదైనా మార్చిస్తాం, లేదా మీ పేమెంట్ మీకు రిటర్న్ అయినా ఇస్తాం. ఇంత మటుకు మనం అమ్మిన ఫోన్స్ ఒక్కటి కూడా ప్రాబ్లం అయితే రాలేదు. ఓకేనా? Thank you అండి.